హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Explore with Veda. Mother's Day వస్తుంది, మదర్స్కి గిఫ్ట్ ఇవ్వాలి కదా, మంచి మంచి sarees బడ్జెట్లో కావాలి కదా. అయితే ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కిన్నెర pattu sarees నుంచి the best collection బడ్జెట్లో అండ్ అందరూ కూడా అఫోర్డ్ చేసే ప్రైస్లో తీసుకురావడం జరిగింది అనమాట. వన్ బై వన్ చూపించేస్తాను. బేసిక్గా చెప్పాలంటే ఎవ్రీ వీక్ కూడా కొత్త కలెక్షన్ వస్తూ ఉంటుంది మాధవి గారి దగ్గర. pattu sarees, ఫ్యాన్సీ sarees అనేది ఇంకా అట్లా వస్తూనే ఉంటాయన్నమాట. సో ఈ వారం వచ్చిన కలెక్షన్ ఏమైతే ఉంటుందో ఇవన్నీ కూడా చూపించబోతున్నాను ఇవాళ వీడియోలో. వీడియో కాల్ సపోర్ట్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. నాన్ లోకల్ కానీ లోకల్ కానీ మీకు డెలివరీ చేస్తారండి, ఫ్రీ డెలివరీ ఉంటుంది.
ఫ్రీ డెలివరీ.
సో ఇప్పుడైతే మనం ఓన్ వైజ్ కలెక్షన్ స్టార్ట్ చేద్దామండి. సో ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం మాధవి గారు?
డైలీ వేర్ నుంచి చేస్తాం madam.
అవును, మీకు ముందుగా happy Mother's Day.
Thank you madam.
So daily wear నుంచి స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేస్తాం మేడం.
ఈ డైలీ వేర్ అయితే
డైలీ డైలీ వేరే మేడం, స్టార్చ్ అవసరం లేదు. చూడండి ఇలా ఉంటాయి.
ఓకే
కాటన్ లుక్ వస్తుంది అనమాట, లైట్ వెయిట్ ఉంటాయి. మీకంతా పదకొండు వందలు వస్తుంది మేడం మన దగ్గర. ఇలా ఉంటాయి sarees అన్నీ, చాలా లైట్ వెయిట్ ఉంటాయి ఇవి.
ఓకే
చూసేకి కాటన్ లుక్ ఉంటుంది మేడం, కానీ ఆర్గంజా టైప్ ఉంటాయి.
ఓకే అంటే silky type madam, silk type వచ్చింది కదా.
Light weight silky type madam.
ఓకే,
స్టార్చ్ పెట్టిన అవసరం లేదు. చాలా బాగుంటాయి అసలు, కంఫర్ట్గా ఉన్నాయి అన్నమాట. ఇది ఒక ఫ్యాబ్రిక్ మేడం, దాంట్లోనే జూట్, ఇది టస్సర్ జూట్ మేడం ఒకటి, ఇది టస్సర్ జూట్.
టస్సర్ జూట్. ఓకే,
దీంట్లో అన్ని ఇవే షేడ్స్ వస్తాయి, డిజైన్స్ మారుతాయి.
కొంచెం డార్క్ షేడ్స్లో వచ్చినాయి కదా. ఓకే,
ఇవి కానీ థౌజండ్ లోపలే వస్తుంది మనకి.
బాగుంది ఐటమ్ ఇది మేడం, కొత్తగా ఉంది క్లాత్.
కొత్తగా ఉంటుంది మేడం ఇది. చూడండి అది సింపుల్గా వచ్చేసి ఇలా ఉంటాయి.
బార్డర్ కూడా సింపుల్గా చిన్నగా ఒక వచ్చింది, పట్టిలాగా వచ్చేసింది. ఓకే,
ప్లెయిన్ బ్లౌజెస్ వస్తుంది మనకి. కలర్స్ ఇవే షేడ్స్నే వస్తుంది మనకి. చూడండి ఇలా ఉంటాయి, ప్రింట్స్ ఒక్కటి మారుతాయి, కలర్ మాత్రం పోతుంది.
బిలో థౌజండ్ ఇవన్నీ కూడా.
అవును మేడం, BELOW thousand. మేము గిఫ్టింగ్ పర్పస్కి, డైలీ వేర్కి, జాబ్ పర్పస్ వాళ్ళకి చాలా బాగుంటుంది మేడం ఇది.
గిఫ్టింగ్ పర్పస్ కి మీరు ఇవ్వాలంటే బెస్ట్ ఆప్షన్ అది.
కంఫర్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటాయి. చూడండి ఇది సేమ్ ఫ్యాబ్రిక్. ఇందులోనే ఇంకోటి ఇది, ఇది కానీ మనకి తక్కువలోనే వస్తుంది. ఒకటి ఓపెన్ చేయండి, నైన్ హండ్రెడ్ లోపల వచ్చేస్తుంది మేడం.
స్మూత్ ఉంది మేడం ఇది.
చూడండి ఎలా ఉంది చూడండి, పస్మినా సిల్క్ డైలీ వేర్ అనుకోండి, డిజైన్
అదే డిజైన్ రెప్లికాస్ తీసుకొచ్చారా? ఓకే ఓకే,
డైలీ వేర్ చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఇలా ఉంటుంది, మనకి పళ్ళు ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం ఐటమ్. కంఫర్ట్ ఉంటుంది, లైట్ వేర్.
క్లాత్ చాలా కంఫర్ట్ ఉంది. దీంట్లో కలర్స్ ఏమున్నాయి?
కలర్స్ ఉన్నాయి.
Only nine hundred rupees madam ఇవన్నీ, నైన్ లోపే.
నైన్ లోపలే వచ్చేస్తుంది మేడం.
ఓకే, బాగుంది, సిల్కీ సిల్కీగా స్మూత్ ఉంది.
అవును మేడం, సిల్కీగా ఉంటుంది, లైట్ Weight, comfort madam.
So ఇవన్నీ కూడా డైలీ వేర్ బెస్ట్లో.
అవును, ఇంకొన్ని ఉన్నాయి చూపిస్తాను.
ఓకే, సో గైస్ నెక్స్ట్ వెరైటీ అండి, కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. సో ఇవి నేను నేను కూడా కలంకారీ ప్రింట్స్లో చూసాను మేడం, బాగుంటాయి ఇవి.
కలంకారీ ప్రింట్స్లో బాగుంటాయి, హజ్రక్ ప్రింట్స్లో బాగుంటాయి. ఇప్పుడు నేను పోచంపల్లి ప్రింట్స్తో తెచ్చాను. కాకపోతే ఇంతకుముందు నేను ట్రై చేసినాను మేడం ఈ ఈ ఈ వీటి కోసము. బయట ఎక్కువ మార్కెట్లో ఇవి టూ థౌజండ్ పైన ఉంది, మనం పన్నెండు వందలు పెట్టినాము.
ఓకే,
ఇది ఈ ప్రింట్స్ కోసం నేను ట్రై చేసిన, కానీ వేరే వేరే ప్రింట్స్ మన దగ్గర ఉన్నాయి. ఇది ఇప్పుడు నేను తీసుకొచ్చా మేడం.
ఓకే, సో మనకైతే ట్వెల్వ్ హండ్రెడ్ లోపు వచ్చేస్తుందా ఇప్పుడు ఇవన్నీ?
మొత్తం ట్వెల్వ్ హండ్రెడ్ లోపల. అవును మేడం, ట్వెల్వ్ హండ్రెడ్ లోపల వస్తుంది.
పోచంపల్లి స్టైల్లో మీకు cotton silk mix ఉంటుంది.
cotton silk mix.
క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. సో ప్రీవియస్లీ కూడా నేను ఒకసారి యూజ్ చేశాను. అండ్ నేను కట్టుకున్నప్పుడు కూడా మంచి మంచి కామెంట్స్ వచ్చాయి. కలంకారీ ప్యాటర్న్లో కట్టుకున్నాను నేను అప్పుడు ఒకసారి. బాగుంది సారీ ఇది. ఈ సింగిల్ లేయర్ వేసుకున్నా బాగుంటుంది ఇది.
ఓపెన్ చేస్తే ఇవి చాలా బాగుంటుంది మేడం లుక్ అంతా.
అవును,
చూడండి ఎలా ఉంది చూడండి, ఇలా ప్రింట్స్ అంతా బాగుంటాయి.
మనకు ఒక రకంగా చూస్తే ఇది మహేశ్వరి సిల్క్ టైప్లో కనిపిస్తుందా మేడం?
అవును మేడం, మహేశ్వరి సిల్క్ లుక్ ఉంటుంది.
క్లాత్ చూసేంత వరకు అనుకోలేం కానీ
కాటన్ సిల్క్ మిక్స్ ఇది. మహేశ్వరి సిల్క్ వేరే ఉంటుంది, దానికి చిన్న బార్డర్ వచ్చేసి వేరే ఉంటుంది.
బార్డర్ వచ్చింది.
ఇది కాటన్ లుక్ ఉంటాయి మేడం, మొత్తం ప్యాటర్న్స్ బాగుంటాయి చూడండి.
అవును, ఓకే
ఇలా వెరైటీ కానీ వేరే వేరే అన్ని డిజైన్స్ మన దగ్గర ఇప్పుడు మోడల్ వచ్చేసింది.
ఓకే, ఇవన్నీ కూడా ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ లోపు వచ్చేస్తాయి.
ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్.
ఓకే, ఇప్పుడు ఇవి కూడా మనకు స్టార్టింగ్ ఐటమ్ కూడా ఫ్రీ డెలివరీ ఇస్తున్నారా మేడం?
అవును మేడం, ఫ్రీ డెలివరీ ఇస్తాను.
అవునా, సూపర్.
థౌజండ్ పైన ఏవైనా కానీ ఫ్రీ డెలివరీ ఇస్తాను, లోకల్లో కానీ బయట వేరే ఊర్లకి.
ఫ్రీ డెలివరీనా లోకల్లో కూడా కానీ? ఎందుకంటే సమ్మర్ ఎక్కువ ఉంది కదా, కొంచెం రాలేరు.
అవును మేడం,
Next variety tussar jute fabric అండి ఇది కూడా. సో కంప్లీట్గా కొంచెం ఫ్లోరల్ స్టైల్లో వచ్చేస్తుంది అనమాట. డ్యూయల్ షేడ్తో బార్డర్ ప్లేస్ అంతా ఆపోజిట్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. క్లాత్ ఇది సాఫ్ట్ వస్తుంది మేడం, వాష్ అయ్యే కొద్ది ఏమన్నా
సాఫ్టే వస్తుంది మేడం, వాష్ అయ్యే కొద్దీ సాఫ్ట్ వస్తుంది. ఇది మామూలు డ్రై క్లీనింగ్కి ఇచ్చుకోవాలి మేడం ఇది, ఎందుకంటే గిన ఇవి కలర్స్ డైయింగ్ కదా, డైయింగ్ చేసింది ఐటమ్, కానీ బాగుంటుంది.
జూట్ రావడం వల్ల కొంచెం డ్రై క్లీనింగ్ అంతే. ఇది అవుతాయా? ఓకే, డ్రై క్లీనింగ్ మాత్రం వాషబుల్ ఐటమ్ కాదు ఇది.
బ్లౌజ్ ఇలా వస్తుంది, వాషబుల్ ఐటమ్ కాదు మేడం ఇది.
ఓకే,
ఇది దాదాపు ఫిఫ్టీన్ హండ్రెడ్ వస్తుంది మేడం. ఇది చాలా బాగుంటుంది ఐటమ్ చూడండి. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కానీ కాంట్రాస్ట్ వస్తుంది.
పళ్ళు. ఓకే, కలర్స్ ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయి మేడం.
ఏ ఒక్కొక్క దాంట్లో పది కలర్స్ దాకా ఉన్నాయి కదా ఆల్మోస్ట్.
అవును మేడం, ఆల్మోస్ట్ అంటే ఇవి డైలీ వేర్ వన్న తక్కువ మేడం మన దగ్గర. అన్ని డిజైనర్ sarees ఎక్కువ వచ్చేసినాయి అన్నమాట. చూడండి కలర్ అజ్రక్ ప్రింట్స్ ప్లస్ ఫ్లోరల్ ఫ్లోరల్స్లో, కలంకారీలో, అజ్రక్స్లో అట్లా చాలా ఐటమ్ కానీ కంఫర్ట్గా ఉంటుంది మేడం, రిచ్ లుక్ ఉంటుంది.
డిఫరెంట్గా ఉన్నాయి ఫ్లోరల్స్లో, కలంకారీలో చాలా ఉన్నాయి వెరైటీస్.
టసర్ ఎలా ఉంటుందో అలా లుక్ వచ్చేస్తుంది. చూడండి ఎలా ఉన్నాయి చూడండి.
సో ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లోపు వస్తాయి మేడం, ఫిఫ్టీన్ లోపు టస్సర్ జూటు.
అవును మేడం, కానీ కడితే చూడండి మేడం ఎంత బాగుంటుంది ఐటమ్. అజ్రక్ ప్రింట్స్ ఇలా ఉంటుంది లుక్ వచ్చేసి.
ఓకే, బాడీ పైన పడితే లుక్ అనేది మనకు అర్థమవుతుంది.
బాడీ అదే చూడండి, పళ్ళు ఎలా ఉంటుంది, బ్లౌజ్
బాగుంది.
బాగుంటుంది, కంఫర్ట్ ఉంటుంది. మీకు ఫంక్షన్ వేరే మేడం, ఇది దాదాపు చిన్న ఫంక్షన్స్కి ఈజీగా క్యారీ చేయొచ్చు.
Okay, nice. Next అంటే designer sarees and the same time traditional వేర్కి, ఫంక్షన్ వేర్కి చాలా బాగుంటాయి. ఈ sarees అయితే ప్యూర్ సిఫాన్ అండి. సిఫాన్ పైన విత్ కలంకారీ బార్డర్ తో మనకు వచ్చేసింది అనమాట సారీ. కొత్తగా ఉన్నాయి మేడం ఈ కాంబినేషన్.
అవును మేడం,
లాస్ట్ టైం మనము ఈ కలంకారీలో క్రేప్ డిఫరెంట్ డిఫరెంట్ చూసాం కదా మేడం.
క్రేప్స్ డోలాస్ చూసాము. ఇప్పుడు ఇది షిఫాన్ అనమాట.
షిఫాన్.
మన దగ్గర షిఫాన్ ఐటమ్ కొన్ని రెండు మూడు పీసెసే ఉన్నాయి, బుక్ చేసినా వస్తాయి. ఇవే ప్యాటర్న్లో సేమ్లో ఇది మనకి వచ్చేసి క్రేప్ మేడం, క్రేప్ డోలా.
ఓకే, క్రేప్లో వస్తుంది.
క్రేప్ డోలాలో ఇలా ఉంటుంది శారీ.
ఓకే,
వీటికి అన్నింటికి కలంకారీ బ్లౌజెస్ మేడం, ఇలా ఆపోజిట్లో ఇలా వచ్చేస్తాయి అన్నమాట శారీ.
ఆపోజిట్లో. ఓకే ఓకే,
బాగుంటాయి.
ఇవంతా ఏ రేంజ్ వస్తాయి మేడం మనకు?
ఒకటి ఓపెన్ చేస్తాము, మీకు త్రీ లోపల వచ్చేస్తాయి మేడం, త్రీ థౌజండ్ లోపల వచ్చేస్తాయి.
త్రీ లోపు ఇవన్నీ. ఓకే ఓకే.
ఒకటి ఓపెన్ చేస్తాను మేడం చూడండి. ఇది బ్లౌజ్ కదా చూడండి, శారీ ఎలా ఉంటుందో, క్రేప్ డోలా కంఫర్ట్ చూడండి ఎలా ఉంది చూడండి శారీ, చాలా కంఫర్ట్, ప్యూర్ క్రేప్, రిచ్గా ఉంటుంది మేడం, కంఫర్ట్ ఉంటుంది, వేసుకోవచ్చు.
రిచ్గా ఉంది, కంఫర్ట్ ఉంటుంది, ఎంతసేపు అయినా వేసుకోవచ్చు శారీ.
ఇలా బ్లౌజెస్ హైలైట్ అవుతాయి మొత్తం.
అండ్ బార్డర్ బాగా హైలైట్ అయింది. ఓకే, రన్నింగ్ బ్లౌజ్ తీసుకున్నా బాగుండదేమో, మీరు కలంకారీ ప్యారప్ చేయడం వల్ల సిల్క్ ఇచ్చాడు అది కూడా.
ఇవే కలంకారీ ప్యాటర్న్ సెట్ చేస్తాము. అవును మేడం, సిల్క్ ఇచ్చారు.
ఓ సూపర్.
ఇది చూడండి
బా, ఇది ఇంకా బాగుంది కదా, జెరీ లైన్స్ ఎక్కువ వచ్చాయి.
చాలా బాగుంటుంది మేడం. ఇంకా ఇంకా నెక్స్ట్ టూ డేస్కి ఇంకా స్టాక్ దిగుతుంది మేడం. వీటిలో చూడండి ఎలా ఉంది బ్లౌజ్
బాగా ఇచ్చారు మేడం ఆపోజిట్ కాంబినేషన్లో అన్నీ కూడా.
కాంబినేషన్స్ అన్ని
మీరే సెలెక్ట్ చేశారా, వాళ్ళు ఇచ్చారా దీంట్లోకి?
మేమే సెలెక్ట్ చేసినాం మేడం.
అదే కదా, మీరు ఏదో ఒక స్పెషాలిటీ పెడతారు అట్లా.
అవును చూడండి, దీనికి రిచ్ పళ్ళు ఉంటుంది అనమాట.
ఓకే, ఇవన్నీ ఫినిషింగ్ అవ్వాలా మేడం? కొన్ని ఓకే
అవును మేడం, ఫినిషింగ్ ఇచ్చేస్తాను, వన్ టూ డేస్లో వచ్చేస్తుంది ఫినిషింగ్ అయ్యి.
ఓకే
చూడండి శారీ అంతా ఎట్లా ఉంటుంది. ఇవన్నీ ప్యూర్ క్రేప్స్ మేడం.
ఓకే
తర్వాత వీటిల్లోనే మనకి ఇవి కానీ సాటిన్స్ మేడం, ప్యూర్ గజీ సాటిన్ చూడండి, గజీ సాటిన్ ఎలా ఉంది
ఓకే. నాకు ఇప్పుడు ఈ పిచ్చుకలు బాగున్నాయి మేడం, వీవింగ్ బాగా నైస్గా ఇచ్చాడు బాగా.
అదే చూడండి, పేస్టల్ కలర్ చూడండి.
ఓకే, ఈ గజ్జి సాటిన్ sarees అయితే ఇక్కడ కూర్చోమంటే అక్కడ కూర్చుంటాయి sarees.
అవును మేడం చూడండి, పళ్ళు బ్లౌజ్ కానీ వచ్చేస్తుంది మంచిగా, బాగుంటుంది మేడం.
ఓకే మేడం, ఇది బాగుంది మేడం శారీ, చాలా బాగుంది శారీ.
సెల్ఫ్ బ్రోకెట్ మేడం చూడండి బ్లౌజ్ చూడండి, అవును అవును బ్లౌజ్ పళ్ళు రిచ్గా ఉంటుంది, మీకు సెల్ఫ్ బ్రోకెట్ వస్తుంది.
బ్రొకెట్ అప్పట్లో ఈ పట్టు sarees వచ్చేవి ఇవన్నీ, సెల్ఫ్ sarees అట్లా వచ్చాయి ఇవి.
ఇది కానంతే సెల్ఫ్ బ్రోకెట్ మొత్తం ఐటమ్.
ఓకే
తర్వాత మనకి ఇంకొక ఐటమ్ బాగుంది, ఇంకా ఇది మార్కెట్లోకి రాలేదు. సాటిన్ బార్డర్స్ మనం మోనా సిల్క్లోను రామ్యాంగోలోను వచ్చాయి లాస్ట్ టైం మన దగ్గర.
ఓకే ఓకే సరే సార్, అప్పుడు అమ్మాం కదా.
ఇది వచ్చేసి టస్సర్ జార్జెట్స్ మనము ఎక్కువ అమ్ముతున్నాం, ఉన్నాయి మన దగ్గర స్టాక్ టస్సర్ జార్జెట్స్లో.
అవును. ఓకే.
వాటిలో ఇవి మేడం రిచ్ పళ్ళులు వచ్చేసి టస్సర్ జార్జెట్స్కి రిచ్ పళ్ళు లేదు, ఇలా వస్తుంది శారీ అంతా.
నైస్.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, శారీ ఇలా ఉంటుంది చూడండి.
ఓకే ఓకే, డిఫరెంట్గా ఉంది ఇది.
ఇదంతా క్లాత్ రఫ్గా ఉంటుంది, టస్సర్ ప్లస్ సాటిన్ బార్డర్
ఇది నైస్ వచ్చేస్తుంది. ఓకే, దీంట్లో కలర్స్ మేడం బార్డర్ మారుతుంది కదా ప్రతి దాంట్లో కూడా.
అన్నిట్లో చూడండి కలర్స్ చాలా ఉన్నాయి మేడం. బార్డర్ మారుతుంటుంది.
అవును, ఇవన్నీ కూడా మనకు ఎట్లా వస్తాయి మేడం?
అవును మేడం, బార్డర్స్ మారుతుంటాయి.
ఏ రేంజ్లో వస్తాయన్నీ?
మనకి ఫోర్ లోపల వచ్చేస్తాయి మేడం ఇవి, రేంజ్ ఫోర్ లోపల వస్తుంది.
ఫోర్ లోపు వస్తుంది. ఓకే.
ఈ బార్డరే హైలైట్ మేడం, ఇది బార్డర్సే హైలైట్, జరీను బార్డర్స్ హైలైట్ అవుతుంది చూడండి. కలర్స్ చూడండి,
అది కూడా ఆ సాటిన్ రాకపోతే రెగ్యులర్గా జరీ ఇస్తే అంత హైలైట్ అయ్యేది కాదు, బాగా ఎలివేట్ బాగా ఎలివేట్ అయింది బాగా.
ఆహా హైలైట్ కాదు, ఇప్పుడు మారుతుంది కదా. అవును మేడం చూడండి,
ఓకే, బాగుంది.
అనేది సూపర్. ఇది ఇంకా బార్డర్ ఇంకా డిఫరెంట్ ఉంది. ఇది నైస్, చాలా బాగుంది.
బార్డర్ అవును మేడం, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది, డిఫరెంట్ బార్డర్ ఉంది.
ఓకే, కొత్త కొత్త వెరైటీస్ అన్ని వారం వారం దిగుతూనే ఉంటాయి కదా మేడం.
అవును, నెక్స్ట్ వీక్ కానీ ఇంకా ఫుల్ ఉంటుంది.
అసలు చూస్తే అన్ని ఎక్కడో చూసిన ఫీలింగ్ అనిపిస్తాయి, కానీ ఓపెన్ చేస్తే ఆ కొత్తగా ఉందని ఫీలింగ్ అనిపిస్తున్నాయి నాకు.
అవును మేడం, కొత్త మోడల్ మేడం.
అదే కొత్తగా ఉన్నాయి. అదే
అంతకుముందు మనము దీంట్లో మోనా సిల్క్లోను రామాంగోలోను సేల్ చేసాము ఇలాంటివి. అప్పుడు ఫోర్ ఫైవ్ పైన ఉండింది రేటు. ఇప్పుడు మనము టస్సర్ టస్సర్లో సాటిన్ బార్డర్ బాగుంటుంది ఐటమ్, చాలా బాగుంది మేడం.
బాగుంది, నైస్, బాగుంది మేడం. నెక్స్ట్ వెరైటీ అండి. ఈ శారీ అయితే ఇది ఒక ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ మీరు తెప్పేయడము,
తెప్పిస్తూనే ఉన్నాం మేడం, ఇవి వస్తూనే ఉన్నాయి మేడం.
ఇంకా కూడా వస్తున్నాయి మేడం. అంటే కస్టమర్కి నచ్చిందంటే ఇంకా మనం ఇచ్చేద్దాం మేడం, ఇబ్బంది.
క్లాత్ కంఫర్ట్ బయట మార్కెట్లో ఫోర్ నైన్ ఉంది మేడం. నేను టవర్ క్లాస్ సైడ్ అంతా షోరూముల్లో, మన దగ్గర త్రీ నైనే కాబట్టి రెగ్యులర్గా వచ్చి తీసుకెళ్తున్నారు మేడం అంతా.
ఓకే
మళ్ళీ కానీ వస్తాయి మేడం, ఇంకా ఒక one week time madam, అన్నీ వచ్చేసినాయి, మళ్ళీ కానీ వస్తాయి.
okay ఓకే colours
చూడండి కలర్స్. ఈసారి ఇంకా వీటిల్లో ఒక సిక్స్టీ sarees వస్తున్నాయి మేడం.
sixty. బాబా
మొత్తం ఆల్ కలర్స్ వచ్చేస్తాయి.
మన దగ్గర త్రీ నైన్ మేడం ఇప్పుడు ఇది.
ఇప్పుడు త్రీ నైన్ మేడం వచ్చేటివి కానీ త్రీ టస్సర్ జార్జెట్స్, వీటిని ముంగా జార్జెట్స్ కానీ బయట మార్కెట్లో రెండు పేర్లతో ఉంది మేడం, టస్సర్ జార్జెట్స్, ముంగా జార్జెట్స్.
ఏం క్లాత్ టస్సర్ జార్జెట్ ఇది.
ఇలా ఇంకా వస్తున్నాయి మేడం. ఏమంటే కొంచెం స్టాక్ తగ్గింది, ఒక టూ డేస్లో మనకి ఇప్పుడు చూపించిన ఐటమ్స్ లో వచ్చేస్తాయి మేడం అన్ని.
మన వీడియో పెట్టిన నెక్స్ట్ డే కదా వచ్చేస్తాయండి. ఓకే, నెక్స్ట్ వెరైటీ అండి పస్మినా సిల్క్ అండి. పస్మినా సిల్క్ కూడా బాగా ట్రెండింగ్ అవుతుంది. త్రీ ఫోర్ మంత్స్ అయినప్పటికీ కూడా ఇంకా ట్రెండ్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది, తగ్గట్లేదు దీనిపైన. అయితే వీటిపైన మేము డిఫరెంట్ డిజైన్స్ ముందుకైతే వచ్చేస్తాం కిన్నెర పట్టు sarees నుంచి. సో ఎన్ని ఉన్నాయి మేడం పస్మినాలో మన దగ్గర వెరైటీస్?
పై ఉన్నాయి మేడం, ఇంకా రిపీట్ అవుతున్నాయి, వస్తున్నాయి స్టాక్. మనకి ఇది వచ్చేసి పైతానీ డిజైన్లో పస్మినాలో పైతానీ డిజైన్ మేడం. ఇది ట్రెండ్లో ఉంది ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో, ప్లెయిన్ వచ్చేస్తుంది పైతానీ డిజైన్స్లో పస్మినా సిల్క్ అనమాట.
ఓకే, అంటే బాడీ పార్ట్ అంతా మనకు ప్లేన్ వచ్చేస్తుంది, బార్డర్ దగ్గర డబుల్ బార్డర్ వచ్చేసి అలా వస్తుంది. ఓకే ఓకే,
దీంట్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది. ఇలా ఉన్నాయి కలర్స్ మన దగ్గర.
ఎంత వీవింగ్ అయినా మేడం అంత లోపలది?
అంతా వీవింగే మేడం, మొత్తం అంతా వీవింగ్ ఐటమ్.
ఓకే, అది ఇది డిఫరెంట్ కదా మేడం, ఇంకా సేమేనా కలర్ కాంబినేషనా?
లే సేమ్ సేమే మన కలర్స్, కలర్ కాంబినేషన్స్ వేరే,
ఓకే, మీరు నాకు పళ్ళు చూపించి పళ్ళు రిచ్గా వచ్చింది దీనికి, పైతానీ పళ్ళు వచ్చింది, డిఫరెంట్గా ఉంది పళ్ళు, షార్ట్ పళ్ళు విత్ పైతానీ. అలాగే మీకు బార్డర్ పార్ట్ ఏదైతే ఉంటుందో అది తీసుకున్నారనమాట ఇక్కడ.
అట్లా బాగుంటుంది మేడం, అసలు డిఫరెంట్గా ఉంటుంది.
చూడండి బాగుంది, డిఫరెంట్గా ఉంది. ఇవంతా ఏమైంది మేడం మనకు?
ఇదంతా మనం త్రీ నైన్లోనే పెట్టేసినాం madam, Three nine.
Three nine. Okay,
ఇది మాత్రం ఫోర్ ఫైవ్ వస్తుంది. ఆల్ ఓవర్ పైతానీస్ కదా ఇది చూడండి.
వర్క్ మారే కొద్దీ కాస్ట్ పెరుగుతుంది.
అవును మేడం, ఆల్ ఓవర్ పైతానీస్, ఫినిషింగ్ కొంచెం నీట్గా చేసేసి ఇస్తాము చూడండి. ఇలా ఉంటుంది శారీ. పళ్ళు ఇది, బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఇచ్చాడు, ఇది బ్లౌజ్.
ఓకే, సెల్ఫ్ ఎంబోజ్ వచ్చేస్తుంది.
శారీ శారీ మొత్తం ఇలా ఉంటుంది.
బాగుంది మేడం, డిఫరెంట్గా ఉంది ఇది.
మార్కెట్లో ఇప్పుడు వస్తూ ఉంది మేడం. ఇంకా ఇంకా మన దగ్గర అయితే గిన జస్ట్ ఇప్పుడు నెక్స్ట్ వీక్ ఈ వీక్ వచ్చేస్తుంది చూడండి. పైతానీలో ఆల్ ఓవర్ ఇది పస్మినాలో
ఆల్ ఓవర్ అయితే ఫోర్ ఫైవ్.
ఆల్ ఇది ఇది వచ్చేసి ఫోర్ ఫైవ్ వస్తుంది మేడం. ఇది ఫైవ్ ఫైవ్ వస్తుంది, ఐదు వేల ఐదు వందలు వస్తుంది మేడం.
ఓకే
చూడండి ఇలా ఉంటుంది శారీ మొత్తం ఎంత బాగుంటుంది, షైనింగ్ వీవింగ్ అంతా మొత్తం ఐటమ్స్.
okay ఓకే
మన దగ్గర ఇంకా బ్లాక్ ఎక్కువ సేల్ ఉందని బ్లాక్ ఎక్కువ తెప్పించామన్నమాట. చూడండి బ్లాక్ ఎన్ని ఉన్నాయి ఆల్ ఓవర్ పైతానీలో.
ఓకే
మళ్ళీ వచ్చేసి పస్మినాలో ఇలాగానే ఉంది చూడండి.
బాగుంది మేడం ఇది కూడా. అసలు ఇది ప్రింట్ అచ్చుకుద్దినట్లుంది మేడం, అలాగా
అచ్చు వేసినట్టునే ఉంటుంది చూడండి మేడం, మొత్తం వీవింగ్ ఐటమ్.
నైస్ నైస్, చాలా బాగుంది.
చూడండి ఎంత బాగున్నాయి ఐటమ్, కలర్ కాంబినేషన్స్ ఐటమ్స్. ఇది వచ్చి three nine madam.
Three nine
All overs కొంచెం రేట్ ఎక్కువ, మిగతావంతా మనకి హాఫ్ డిజైనే ఉంది కదా, త్రీ నైన్ అనమాట. ఇది ఒక ఐటమ్ మేడం. ఇది ఒక పీసే వచ్చింది శాంపుల్కి, టిష్యూలో అనమాట.
ఓకే
పట్టు చీర కట్టినట్లు ఉంటుంది లెవెల్లో,
బాగుంది మేడం. కానీ
బాగుంటుంది, కంఫర్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. చూడండి శాంపుల్ పీస్ మేడం ఇది.
బాబా బాగా ఉంది మేడం.
పట్టుది మన దగ్గర ఎట్లుందో అలా ఉంది శారీ అంతా. ఇది పళ్ళు మేడం, ఇదిగా నా రేంజే వస్తుంది madam, three nine.
ఇవెంత మేడం? Three nine వస్తుంది.
చూడండి బ్లౌజ్ చూడండి,
నైస్, బాగుంది కానీ నైస్.
పట్టు లుక్కే వచ్చేస్తుంది.
అది కూడా పీచ్ కలర్ కదా, పీచ్ కలర్ పైన బాగా కనిపిస్తుంది ఇంకా.
అవును మేడం. పస్మిన అన్ని చూపిస్తాను నేను, ఇంకా వస్తున్నాయి మన దగ్గర.
సో గైస్ పస్మినాలో ఆల్ ఓవర్ వర్క్ అనమాట ఇవన్నీ కూడా. ఇది మొదట్లో వచ్చిన డిజైన్స్ కదా మేడం అవన్నీ.
మళ్ళీ తర్వాత మేడం మొదట్లో వచ్చిన డిజైన్స్ అవి
మళ్ళీ లైక్ ఇట్లాంటి డిజైన్స్ లో ఆల్ ఓవర్ వర్క్ వచ్చేట్టు కదా అంటున్నా.
అవును అలాంటివే, కానీ ఇది లైట్ వెయిట్, అది ఎక్కువ వెయిట్ ఉంది.
ఓకే
ఫస్ట్ అది మార్కెట్లోకి రావడము, ఇప్పుడు సిల్కీ టైప్లో ఆల్ ఓవర్ వచ్చింది.
ఓకే ఓకే
ఇది మీరు వీవింగ్గా పెయింట్ గుర్తుపట్టండి, బ్యాక్ సైడ్ తిప్పద్దండి, ఇట్లా చూడండి
వద్దా
ఎలా ఉంది మేడం, పెయింట్ ఉన్నట్లు పోదు మేడం అది.
నేను ఇది ఇదంతా వీవింగ్, ఇదంతా పెయింట్ అనుకుంటున్నా నేను.
లేదు మేడం చూడండి బ్యాక్ సైడ్ చూడండి, చూడండి అంతా మొత్తం లైట్ వెయిట్ లో వీవింగ్ ఐటమ్ మొత్తం ఎక్కడ ఇంటర్లాక్ టైప్ లో వచ్చేసింది మేడం అంత మొత్తం ఎక్కడ పోదు టాలెంట్.
ఎట్లా వేసాడు మేడం అసలు, ఏం టాలెంట్ కదా ఇదంతా.
చూడండి దగ్గర నుంచి జూమ్ చేయండి సార్, ఇది అంత మొత్తం చూడండి పెయింట్ ఉన్నట్లు ఉంది total.
Super super. And colour కూడా చూడండి ఎట్లుందో అసలు, ఎంత ఎలివేట్ అవుతుందో బాగా.
Blouse ఇలా చూడండి ఎలా ఉంది చూడండి బ్లౌజ్.
ఇవన్నీ ఎంత మేడం?
ఫైవ్ ఫైవ్ వస్తుంది మేడం మన దగ్గర అయితే, మార్కెట్ అయితే సిక్స్ ఫైవ్ ఉంది. చూడండి పళ్ళు,
బాబా బాబా ఎంత రిచ్గా ఉందో అసలు.
ఈ కలర్ అయితే నెమలి కలరు చాలా ట్రెండ్ ఉంది చూడండి,
వావ్, బాగుందా?
బాగుంది.
సూపర్, చాలా అంటే చాలా బాగుంది. సో దీంట్లో కలర్స్ ఏమైనా ఉన్నాయి మన దగ్గర?
కలర్స్ ఉన్నాయి మేడం చూడండి.
మ్యాంగో బుట్ట వచ్చింది ఇదంతా కూడా.
మ్యాంగో బుట్ట వచ్చింది.
ఓకే, ఎల్లో ఉంది ఒకటి, మస్టర్డ్ ఎల్లోనా madam? Pure yellow.
అవును Madam Yellow.
Okay. So weaving ప్రతి దాంట్లో మారుతుంది, డిజైన్స్ ఉన్నాయి.
అవును డిజైన్స్ వీవింగ్ అంతా మారుతుంది కొంచెం క్వాలిటీ కానీ క్లాత్ కానీ. ఇది సాటిన్లో వచ్చింది పస్మినా, ఇది టసర్లో పస్మినా వచ్చింది.
ఓకే ఓకే.
అలా క్లాత్ లేదు మేడం అంత, ఎందుకంటే లైట్ వెయిట్లో అడుగుతుంటే తెప్పించా, కానీ ఇది సాటిన్, ఇది కొంచెం వెయిట్ ఉంది, కానీ ఇది కానీ సేల్ ఉంది ఫుల్ మార్కెట్లో.
అంటే క్లాత్ మారే కొద్దీ ఏమైనా అమౌంట్ మారుతుందా మేడం? సాటిన్. ఓకే.
మనం ఈ రేట్కి ఇస్తున్నాం మేడం కాబట్టి సేల్ ఎక్కువ ఉంది మన దగ్గర. ఆల్ ఓవర్ కలర్స్ చూడండి ఎలా ఉన్నాయో మన దగ్గర.
బాగున్నాయి మేడం, అన్ని కలర్స్ బాగున్నాయి.
అదే అన్ని కలర్స్ బాగున్నాయి.
ఉమ్, మంచి మెరూన్ పింక్ కూడా ఉంది.
మొత్తం వీవింగ్ ఐటమ్ చూడండి.
ఉమ్,
నాకైతే ఇది ఫస్ట్ వస్తేనే నాకు అసలు అర్థం కాలేదు, పెయింటింగ్ అసలుకి మనం ఆర్డర్ ఇచ్చిండేది ఒకటి, ఆ, వీళ్ళు పంపించిండేది ఒకటి అనేసి డౌట్ వచ్చా మనకి.
ఉమ్. అట్లా ఉంది చూడ్డానికి. ఉమ్, బాగుంది, చాలా బాగుంది సార్.
చూడండి మేడం ఇంకొకటి
కలర్స్ అన్ని కూడా ఎక్కువ ఉన్నాయి చూడండి ఒకసారి. అంటే ఆప్షన్ ఎక్కువ ఉంటుంది మనకు సెలెక్ట్ చేసుకోవడానికి. So five thousand five hundred రూపీస్లో పసుపిన ఆల్ ఓవర్ వర్క్ ఇది. కినరాకు వస్తే అసలు ఇంత తక్కువగా వీడియో అయిపోకూడదు, ఇంకా ఉండాలి, ఉన్నాయి ఆన్ the way.
ఇంకా ఉన్నాయి మేడం, వస్తున్నాయి.
Two డేస్లో మేము పట్టు sarees పాటు ఫ్యాన్సీ sarees కూడా అప్డేట్ చేస్తాము. సో చాలా వరకు స్టాక్ అనేది స్టాక్ అయిపోయింది. సో చాలా వెరైటీస్ ఇంకా రాబోతున్నాయి. ప్రజెంట్ వచ్చిన స్టాక్ ఇదే అనమాట. అన్నీ బాగున్నాయి, అద్భుతంగా ఉన్నాయండి. సో ఒక్కసారి అయితే చూడొచ్చు మీరు. స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, వీడియో కాల్ సపోర్ట్ ద్వారా బుక్ చేసుకోండి. నచ్చినట్లయితే డైరెక్ట్గా రావాలన్నట్లయితే కమలానగర్ అంటే ఓవర్ నుంచి కొంచెం ముందుకు రాగానే మునిరత్నం బస్ డిపోకి ఆపోజిట్లోనే ఉంటుంది కిరీటా పట్టు sarees అని చెప్పేసి మెయిన్ రోడ్లోని చెట్టు పక్కనైతే ఉంటుందన్నమాట షాప్. అండ్ ఇదండి ఇవాళ మా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీకి కూడా మన ఛానల్ని రికమెండ్ చేయండి. Thank you so much for watching. Bye guys.